ఆధ్యాత్మిక భావజాలాన్ని ప్రతి ఒక్కరూ చేరువ చేసేలా శ్రీ మణిహారం యూట్యూబ్ ఛానల్ తన ప్రసారాలను కొనసాగించాలి అని శ్రీమాన్ డాక్టర్ కె కోదండరామాచార్యులు పేర్కొన్నారు. ఇప్పటికే పలు ఆధ్యాత్మిక ఛానళ్లు ఉన్నప్పటికీ శ్రీ మణిహారం భక్తులు మనసులు దోచుకునేలా కొత్త వరవడికి శ్రీకారం చుట్టాలి అని ఆయన ఆశీస్సులు అందజేశారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దైవ సేవకురాలు చక్రవర్తుల చూడామణి ఆధ్వర్యంలో నూతనంగా శ్రీ మణిహారం పేరుతో రూపొందించిన యూట్యూబ్ ఛానల్ను కోదండ రామాచార్యులు ప్రారంభించారు. ఆవిష్కరణ సభకు పోలా శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛానల్ ప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో వికాస తరంగిణి బాధ్యులు, సేవకులు, ఇతర భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పిల్లలందరికీ కూడా ఆశీస్సులు. నేర్చుకున్న విద్య, సంపాదించిన జ్ఞానము, ఈ రెండింటినీ కూడా పది మందికి పంచిపెట్టాలనే ఒక ఆలోచన ఉండడం అనేది ఉత్తమమైన లక్షణం. వండినటువంటి పదార్థాన్ని మూసిపెట్టి పిల్లలకు పెట్టకుండా, తాను తినకుండా, ఇంట్లో వారికి ఎవరికి పెట్టకుండా, బిచ్చగానికి వేయకుండా ఉంటే ఆ వండిన అన్నం పాసిపోతుంది, వండిన పదార్థం పనికి రాకుండా పోతుంది. అలా చేయకుండా ఉండడం అనేటువంటిది ఒక ఉత్తమ ఇల్లాలి యొక్క లక్షణం. అలా నేర్చుకున్న విద్య, యాంత్రికమైనటువంటి యొక్క విద్య నేర్చుకున్నటువంటి వారు శ్రీమతి చూడామణి గారు. సంపాదించినటువంటి జ్ఞానం పెద్దల యొక్క ఆచార్య శుశ్రూష చేసి విశేషమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించారు. తమిళంలోను ఇటు సంప్రదాయంలోను అనేకమైనటువంటి యొక్క గ్రంథాలను సేవించినటువంటి వారు. సేవించడం గొప్ప విషయం కాదు, అందరికీ అవకాశం రాదు. అవకాశం వచ్చిన వారు సేవించిన తర్వాత ఆ సేవించిన దాన్ని పది మందికి చెప్పడం అనేటువంటి చాలా అవసరం కూడా. అలా చెప్పడానికి సిద్ధపడ్డటువంటి వారే శ్రీమతి చూడామణి గారు. ఇంతకుముందు ఆచార్యులు కృష్ణమాచార్య స్వామి వారు ఏర్పాటు చేసినటువంటి యొక్క సంప్రదాయ విషయాలన్నింటినీ కూడా, ప్రవచిస్తున్నటువంటి సంప్రదాయ విషయాలన్నింటినీ కూడా కింకర్తవ్యం అనే పేరుతో మనకు చాలా అందించారు కూడా. కింకర్తవ్యం శ్రీ అంటే పార్వతీదేవి అని చెప్పాను, సరస్వతీదేవి అని చెప్పాను. మనుల వంటి వాగ్వైభవాన్ని అందించేటువంటిది శ్రీమణిహారము. ఎందుకు ఎలా జరుగుతుంది అంటే వినగా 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 మనం కూడా ప్రవచనం చెప్పవచ్చు. ఒక చూడామణి గారే లేదా ఉషాలే చివరి పని పార్వతీదేవి. పార్వతీదేవి దేనికి చిహ్నం అంటే ధైర్యానికి చిహ్నం. పర్వతరాజు పుత్రిక. పర్వతం ఎంత గట్టిగా ఉంటుందో ధైర్యం అంత గట్టిగా ఉండాలి. మనిషికి ధైర్యం ఎందుకు వస్తుంది అంటే నేను సంప్రదాయాన్ని ఏ సంప్రదాయాన్ని అయితే శ్రీ సంప్రదాయాన్ని అవలంబిస్తూ ఉన్నానో, విశిష్టాద్వైతాన్ని అవలంబిస్తూ ఉన్నాను, తత్వత్రయాన్ని తెలుసుకుని ఉన్నాను, అష్టాక్షరి మంత్రాన్ని, ద్వయమంత్ర సారాన్ని, చరమశ్లోక సారాన్ని నేర్చుకుని ఉన్నాను కాబట్టి, పెద్దల యొక్క అనుష్ఠానాన్ని అర్థం చేసుకున్నాను కాబట్టి ఆచరిస్తున్నాను ధైర్యం కలిగినప్పుడు ప్రపన్నునికి ఏ విధమైన దోకా ఉండదు. సంసారంలో ఏ విధమైనటువంటి వినడానికి సిద్ధంగా ఉండాలి. వినడమే కాకుండా నేర్చుకుని మనం కూడా ప్రవచనం చేయాలి.
ఇప్పుడు జానకి గారు చెప్తున్నారు, ప్రవచనం చెప్పడమే కాకుండా మళ్ళీ మీరు కూడా ప్రవచనం చెప్పండి, అందరు పూర్వాచార్యుల యొక్క వైభవం ఉండాలని ఆలోచిస్తూ అందరికీ శుభాశీస్సులను అందజేస్తూ సెలవు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ నయం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు లోకా సమస్త సుఖినో భవంతు. ఇప్పుడు అక్కడ నాచియార్ తిరుమల చదువుతుంటే నేను వచ్చి దండం సమర్పించాను. అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్య. నా తప్పులు ఉంటే మన్నించండి. శ్రీ అంటే పార్వతీదేవి అని చెప్పాను, సరస్వతీదేవి అని చెప్పాను. మనుల వంటి వాగ్వైభవాన్ని అందించేటువంటిది శ్రీమణిహారము. ఎందుకు ఎలా జరుగుతుంది అంటే వినగా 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 మనం కూడా ప్రవచనం చెప్పవచ్చు. ఒక చూడామణి గారే లేదా ఉషా లేకపోతే చివరి పని పార్వతీదేవి. పార్వతీదేవి దేనికి చిహ్నం అంటే ధైర్యానికి చిహ్నం. పర్వతరాజు పుత్రిక. పర్వతం ఎంత గట్టిగా ఉంటుందో ధైర్యం అంత గట్టిగా ఉండాలి. మనిషికి ధైర్యం ఎందుకు వస్తుంది అంటే నేను సంప్రదాయాన్ని, ఏ సంప్రదాయాన్ని అయితే శ్రీ సంప్రదాయాన్ని అవలంబిస్తూ ఉన్నానో, విశిష్టాద్వైతాన్ని అవలంబిస్తూ ఉన్నానో, తత్వత్రయాన్ని తెలుసుకుని ఉన్నానో, అష్టాక్షరి మంత్రాన్ని, ద్వయమంత్ర సారాన్ని, చరమశ్లోక సారాన్ని నేర్చుకుని ఉన్నాను కాబట్టి, పెద్దల యొక్క అనుష్ఠానాన్ని అర్థం చేసుకున్నాను కాబట్టి ఆచరిస్తున్నాను ధైర్యం కలిగినప్పుడు ప్రపన్నునికి ఏ విధమైన దోకా ఉండదు. సంసారంలో ఏ విధమైన వినడానికి సిద్ధంగా ఉండాలి. వినడమే కాకుండా నేర్చుకుని మనం కూడా ప్రవచనం చేయాలి. ఇప్పుడు జానకి గారు చెప్తున్నారు, ప్రవచనం చెప్పడమే కాకుండా మళ్ళీ మీరు కూడా ప్రవచనం చెప్పండి, అందరు పూర్వాచార్యుల యొక్క వైభవం ఉండాలని ఆలోచిస్తూ అందరికీ శుభాశీస్సులను అందజేస్తూ సెలవు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ నయం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు లోకా సమస్త సుఖినో భవంతు. ఇప్పుడు అక్కడ నాచియార్ తిరుమల చదువుతుంటే నేను వచ్చి దండం సమర్పించాను. అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్య. నా తప్పులు ఉంటే మన్నించండి.
ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి ముందు అనుమతించిన దేవాలయ గురువు గారికి, అర్చక స్వాములందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత దీన్ని చాకో చేసేటప్పుడు అనేక మంది సలహాలు ఇచ్చారు, మార్పులు చేర్పులు అనేకం చేశాం. వాళ్ళందరూ ఇక్కడ ఉన్నా లేకున్నా అందరికీ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొన్న అమావాస్య నాడు ఇలా చెప్పగానే మన వికాస గ్రూప్ అందరూ కూడా సంతోషంగా చేద్దామమ్మా అన్నారు. శ్రీనివాస్ గారు ముందుగా నేనున్నానమ్మా, చూస్తాను, మీకేం కావాలో చెప్పండి అన్నారు. వారిని బాబు ఫోన్లో కొంచెం ఇబ్బంది పెట్టాను, అయినా వారు భరించి నాకు సలహా, నా అనుమానాన్ని నివృత్తి చేశారు.
అసలు ముందు పేరు పెట్టేటప్పుడు ఎవరెవరో ఏవో పేర్లు చెప్పారు. కొన్ని పెద్ద పెద్ద ఘనమైన పేర్లు సంస్కృతం అంటే నో జరగట్లేదు. మన ఆచార్య వారితో మాట్లాడుతూ ఇలాగా అంటే అది కొంచెం కష్టం కదా, నేను చెప్తాను ఈ పేరు సులభంగా ఉంటాయి సరే ఆ ఫోన్లో వెంటనే చెప్పేశారు. శ్రీమణి గారు పెట్టుకున్నాం. స్వామి మీరు రావాలంటే నేను వస్తానమ్మా, తప్పకుండా వస్తాను. అంటే అడగగానే ఈ కార్యక్రమం మొదలు పెట్టాక ఎవరిని అడిగినా ఏదైనా ఆ కుదరదు, చెయ్యను, చూద్దామన్న మాట ఎవరలేదు. వెంటనే సంతోషం. అంటే నాకు అనిపించింది ఆండాళ్ కృప, భగవంతుడికి సంబంధించిన విషయం కాబట్టి ఎవరు కాదు అందరూ సహకరించి ఈ కార్యక్రమం ఇవాళ ప్రారంభించడానికి ప్రారంభం చేసి దీన్ని ఇంకా కొనసాగించడానికి అందరూ తోడ్పడినందుకు పేరు పేరున నాకు అందరి పేర్లు గుర్తు ఉండొచ్చు, ఒకసారి చెప్పలేకపోవచ్చు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా స్వామివారికి, మన శ్రీనివాస్కి, తర్వాత మన గోష్ఠి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు పర్సనల్ గా ఫ్రెండ్స్ చాలా సహకరించారు, వారితో మాట్లాడడం కుదరలేదు. మన ఆచార్యులు యూకే నుంచి పెద్ద సందేశం పంపించారు. అదే నన్ను ఆ ఒక పెద్ద టానిక్ లాగా ఉండి అలైలా కైమారి అని నాట్యాసులు వస్తుంది. అంటే ఏంటి?
జీయర్ స్వామి వారి శ్రీ పాద పద్మములకు అనేక దాసోహాలు సమర్పించుకుంటూ, అలాగే ఈరోజు మనం ఆండాళ్ శ్రీ నక్షత్రం కూడా జరుపుకుంటున్నాం. ఈ విశేషమైన పర్వదినం రోజున ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా దాసోహాలు సమర్పించుకుంటున్నాం. అలాగే ఈ ఆండాళ్ శ్రీ నక్షత్రం రోజే
అలాగే రామానుజ సేవా ట్రస్ట్ వారి దాంట్లో కూడా ఆ ఛానల్లో కూడా అమ్మవారు చెప్పిన ప్రవచనాలు కానీ అవన్నీ అక్కడ ప్రచురితం అవుతుంటాయి. ఇప్పుడు ప్రత్యేకంగా వారే ఒక ఛానల్ ని పెట్టి ఆ ఛానల్ ద్వారా సదుద్దేశంతో ఖమ్మం శ్రీ వైష్ణవ సమాజానికి పెద్ద దిక్కైనటువంటి శ్రీమాన్ కోదండరామాచారి గారి శ్రీహస్తాల మీదుగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి శ్రీమతి చూడమణి గారిని వచ్చి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని, ఈ ఛానల్ ని ప్రారంభించినందువల్ల అభిరుచి కలిగిన వారందరికీ కూడా దీన్ని మనం పరిచయం చేస్తే వారు కూడా దాన్ని చూసి దాంట్లో వారికి కావాల్సిన దాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, తెలియని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు కూడా దీనికి ఇతోధికంగా ప్రచారం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు శ్రీ స్వామివారిని.
అస్మద్గురుభ్యో నమః. హరి ఓం.
శరణం పవిత్రం వితతం పురాణం येన భూతస్సర్వ దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాని ఆత్మానం ఆరాధింతరేవ. అగ్నిర్మన్వే ప్రథమస్య ప్రచేతసో యం పాంచజన్యం భావస్యమిందరే విశ్వస్యాం విసిప్రవిశిభాగం సమీపయేతనో ముంచంద్రగుమ్మసః. విశ్వవ్యాపృత సత్యసుందర శివోదారైక సంవిత్కళా హేళస్పంద విలాస శక్తి సుషమా వైచిత్రి మూలప్రభ వీణాక్వాణ వికస్వర స్వర సుధా స్రోత పరీవాహిత ప్రాంగణా ప్రతిమా సమృద్ధి శ్రీశారదాజ్యోతతం. కృష్ణో రక్షతు నో జగత్రే గురు కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామర శత్రో వినియత కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. బంధువులందరికీ, భాగవతోత్తములందరికీ, భాగవతోత్తములందరికీ.